Warangal జిల్లా ప్రజానాయకుడు కొండా మురళీధర్ రావు జన్మదినం సందర్భంగా నగర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీరాం రాజేష్ ఆధ్వర్యంలో సుబేదారి బాల సదనంలో గేమ్స్ కిడ్స్ హన్మకొండ ప్రాంతంలోని శిశుగృహలో పసిపిల్లలకు డ్రెస్సులు, బెడ్స్, టవల్స్, మిల్క్ పౌడర్, దుప్పట్లు, డైపర్లు, ఆట బొమ్మలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ కొండమురళి అంటే పేద ప్రజలకు అండ, కొండమురళి గారి సిద్ధాంతం పేద ప్రజలకు తోడుగా ఉంటూ అన్ని విధాలుగా ఆదుకోవడం అన్నారు. వారి స్ఫూర్తితో వారి జన్మదినం సందర్భంగా శిశుగృహాల్లో పసిపిల్లలకు డ్రెస్సులు, beds, caps, towels, milk powders, దుప్పట్లు, డైపర్లు, ఆట బొమ్మలను పంపిణీ చేయడం జరిగిందన్నారు. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బత్తుల నవీన్, బూర హరి, మాధవి, జంప తదితరులు పాల్గొన్నారు.
ఆదేశం మేరకు ఈరోజు మీ అందరికీ కూడా కిట్ల పంపిణీ, అంటే మీ బ్యాటు, బాలు ఇవన్నీ ఇస్తున్నారు.
అంటే అందరు కలిసి ఆడుకోండి.
అది కొట్టడానికి కాదు, నీ నీ అంబిషన్.
అంటే క్రికెట్ కొట్టి
రైట్, సరే, నీ మనిషికి ఒకటి.
అందరూ.
అందరికి అందరికి అది
సిక్స్ ఇయర్స్ నుండి ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉంటారు. అట్లా ఇల్లు బిల్డింగ్ ఇప్పుడు ఈ మొత్తం ఉమ్మడి చేస్తారు అన్నట్టు. అంటే వీళ్ళు వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు.
తీసుకో తీసుకోదా అన్న.
బాబులకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది కదా.
అందరికి.
ఓకే.
ఆ అదృష్టవంతులు ఇంత చిన్న పిల్లలకు.
బర్త్డే కదా, మురళీ సార్ బర్త్డే కదా, పిల్లలను దిద్దాలి అట్లా. బయట ఏదో చేయొచ్చు కానీ అది కాదు, చిన్న పిల్లలు ఉంటాయి కదా. మురళీ సార్ కూడా ఏమంటాడు, చిన్న పిల్లలకు వీలైనంత సహాయం చేయాలి, పేదోళ్ళకు అనాథలకు చేయాలి. ఉన్నోడికి పెడితే ఏమొస్తుంది, మనం రోడ్ల మీద అన్నదానం పెడితే ఏమొస్తుంది, ఏం రాదు. శివసాయి వీళ్ళకి టవల్స్ కూడా తెచ్చిన అందరికి, అంటే కాస్త చలికాలం కదా, మన కప్పుకోవడానికి మంచిగా ఉంటుంది కదా అని చెప్పి. బాగుందా? బాగుందా?
వాళ్ళు ఎక్కడ చిన్న పిల్లలు కనబడ్డా ఆగి వాళ్ళని ఎత్తుకొని ముద్దాడి ఇస్తారు.
బెడ్ కావాలా? ఇక ఈమెకి బెడ్. ఇగో ఈమె పేరేం పేరు? లెస్సీ.
ఓకే.
నీకు thank you నిజంగా.
నువ్వు ఆలోచన ఈసారి పేరు ఇంకో అమ్మాయి నీకు ఇస్తుందా?